శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర నియోజకవర్గాల వారీగా గ్రామాలు మరియు పట్టణాల అభివృద్ధి, ప్రజా సమస్యలపై పరిష్కార దిశగా నియోజకవర్గం మరియు గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సమస్యలకు పరిష్కారం చేసేందుకు కడపలో జరగనున్న మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణంలో మినీ మహానాడు ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, బీదా గిరిధర్, కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు వాడిని, తెలుగువాడి గొప్పతనాన్ని, తెలుగుదేశం పేరు మీద పార్టీని స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక ప్రభుత్వాన్ని తరిమి తొలి తెలుగువాడి గౌరవాన్ని పెంచే విధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించిన విషయం మన అందరికీ కూడా తెలుసు. నాటి నుంచి ఒక సిద్ధాంతం మీద ఆధారపడి, సిద్ధాంతాలతో కట్టుబడి ఇప్పటి వరకు కూడా దాదాపు మనం మన పార్టీ నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా ఇప్పటికీ మనం అదే సిద్ధాంతాల మీద నడుస్తున్నాము అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషి. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో కడప మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఆ నిర్వహించే ముందుగా నియోజకవర్గం వారీగా మీ ప్రాంత సమస్యలు, మీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, భవిష్యత్తులో చేయాల్సినటువంటి పనులు, ప్రజలందరి ఆలోచనలకు అనుగుణంగా కొన్ని తీర్మానాలు చేసి పంపించండి అని ప్రతి నియోజకవర్గంలో కూడా మినీ మహానాడును కండక్ట్ చేయండి అని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు మనకి తెలియజేయటం. ఈ రోజున మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి అతిరథ మహారథులు అందరూ కూడా, నేను కొత్తవాడిని, నేను బహుశా రాజకీయంలో జూనియర్, ఇందరు మంది కలిసి మీ అందరి సమిష్టితో కావలి సీటును మనం తెలుగుదేశాన్ని కైవసం చేసుకున్నాం.
రేపటి జూన్ నాలుగో తేదీకి నేను ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సర కాలం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో చేతైనంత వరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా, ఈ ప్రాంత సమస్యల దృష్ట్యా అన్నింటినీ అవగాహన చేసుకుని ప్రతి ఒక్క కార్యకర్తని కలుపుకొని గ్రామ సమస్య మొదలుకొని పట్టణ సమస్య వరకు అన్ని రకాల వ్యక్తిగత సమస్యల నుంచి అభివృద్ధి కార్యక్రమాల వరకు మనం వీలైనంత వరకు కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పోతున్నాం. ముఖ్యమంత్రి అయిన వెంటనే మమ్మల్ని అందరినీ పిలిచి ఒక సంవత్సర కాలం పాటు ఈ విధ్వంస పరిస్థితులు ఎదుర్కొన్న ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించాల్సిన రాష్ట్రాన్ని రాక్షస పరిపాలనలో పరిపాలించినందువల్ల ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైంది. ఈ ఒక్క సంవత్సరం పాటు మీరు నా మీద ఎటువంటి ఒత్తిళ్లు పెట్టద్దు, తప్పకుండా రెండో సంవత్సరం నుంచి నేను నిధులను మీ ప్రాంతానికి కూడా వెచ్చిస్తానని ఆయన చెప్పారు. ఇప్పటి వరకు అయినప్పటికీ కూడా అడిగిందే తడువుగా వీలైనంత వరకు ఆయన కూడా నియోజకవర్గానికి దాదాపు వందల కోట్ల రూపాయల నిధులు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇంకా మెరుగైనటువంటి విధి విధానంలో మన ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన ప్రాంతం అంటే సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడం కొరకు ఈ రోజున కావలి నుంచి కొన్ని తీర్మానాలు మీ అందరి సమక్షంలో మీ అభిప్రాయాలు, అందరి మేధావుల అభిప్రాయాలు, నాయకుల అభిప్రాయాలు తీసుకొని మన కావలికి ఏం కావాలి వాటిని మన తీర్మానం రూపంలో, అజెండా రూపంలో పెట్టుకొని ఇక్కడ మనందరం కలిసి ఏకగ్రీవంగా ఎస్ ఇది మాకు కావాలి కాబట్టి మళ్ళా మహానాడు నాటికి, అంటే మళ్ళా రెండు సంవత్సరాలు జరగబోయే మహానాడు నాటికి ఈ పనులన్నీ మనం చేసి కావలి ప్రజలకి సమస్యలు తీర్చడానికి మాకు ఇవి అవసరం అని చెప్పి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులైన మనందరం కూర్చొని ఒకే తాటి మీద తీర్మానం కూడా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ రోజున మీ ముందున కొన్ని తీర్మానాలు కూడా మన అధ్యక్షులు, సీనియర్ నాయకులు వాటిని ప్రతిపాదిస్తారు.
ప్రోగ్రామ్ ఉంది, ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం. దొడ్ల మనోహర్ కళ్యాణ మండపంలో ప్రోగ్రాం జరుగుతూ ఉంది ఎమ్మెల్యే గారి. ఆయన ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు తర్వాత.
వాటిలో మీలో కూడా ఎవరైనా మాట్లాడాలంటే కూడా ప్రతి ఒక్కరికి ఒక నిమిషం మాట్లాడే అవకాశం ఇస్తాం.